ప్రజలారా, దయచేసి ఈ వీడియో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి, భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారికి దయచేసి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు ఈ ఇద్దరు షేర్ చేయమంటే ఇద్దరు అధికార పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే ఎంపీగా ఇద్దరు కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళిద్దరు గెలిచి కూడా దాదాపు ఈయన గెలిచేమో సంవత్సరన్నరగా వస్తూ ఉంది ఎంపీగా గెలిచి, ఈ ఎమ్మెల్యే గెలిచి రెండేళ్ళు దాటుతూ ఉన్నది. ఇప్పుడు నేను ఉన్న ప్రాంతం ఇది రుద్రవెల్లి ప్రాంతంలో ఉన్న. సో ఇది హైదరాబాద్ నుంచి మూసి వస్తూ ఉంటుంది. భారీ వర్షాలు పడ్డప్పుడల్లా ఏ రోడ్డు అయితే ఉందో ఈ రోడ్డు మించాలి వాటర్ పోతూ ఉంటాయి. కరెక్ట్ ఒక అర్ధగంట క్రితం కూడా దాదాపు ఇప్పుడు నేను నిలబడ్డా కదా, ఇక్కడ దాకా కూడా వాటర్ పొంగి పొర్లినాయి. సో అటుపక్కన అటుపక్కన బారికేడ్లు పెట్టిరు, అక్కడ ఒక పోలీసు ఇక్కడ ఒక పోలీసు వాళ్ళని పెట్టిరు. వెహికల్ అని ఆపే ప్రయత్నం చేస్తారు, వాళ్ళ జాగ్రత్తల వాళ్ళు ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నేనేమంటా ఉన్నా, ఇప్పుడు మీకు అక్కడ ఒక పిల్లలు కనిపిస్తూ ఉన్నాయా అటు పక్కన. కేసీఆర్ వచ్చిన తర్వాత పైళ్ల శేఖర్ రెడ్డి ఎమ్మెల్యే అయిన తర్వాత రెండుసార్లు పదేళ్ల కాలం పాటు పైళ్ల శేఖర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిండు. సరే, ఆయన కొంత చేసే ప్రయత్నం చేసిండు. అక్కడ నుంచి ఒక ఓ ఐదారు ఆ పిల్లలు లేపే ప్రయత్నం చేసిండు. ఆనాడు రైతులు కూడా ముందుకు వచ్చారు. సరే, రోడ్డు మరమ్మతుల భాగంగా బ్రిడ్జ్ కడతా ఉన్నారు కదా, ఫ్లైఓవర్ కడతా ఉన్నారు కదా అని చెప్పి సరే చాలామంది రైతులు కూడా అది గవర్నమెంట్ ప్లేసా లేకపోతే రైతులు కూడా కొంతమంది ముందుకు వచ్చి సరే మా పొలాలు పోతామాయిలే కట్టుకోండి అని చెప్పి చాలామంది రైతులు కూడా మాట్లాడారు. సరే, మంచో చెడో కేసీఆర్ పరిపాలన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అధికారానికి దూరం చేసిర్రు. సగమే కట్టిండు పైళ్ల శేఖర్ రెడ్డి. ఇటు బీబీ నగర్, ఇటు పోచంపల్లి, ఈ రుద్రవెల్లి, ఈ జూలూరు పరిసర ప్రాంతంలో ప్రజలకు ఇబ్బంది అవుతా ఉందని చెప్పి ఇబ్బంది అవుతా ఉంది. అయినా పైళ్ల శేఖర్ రెడ్డి అది కంప్లీట్ చేయట్లే అని చెప్పి ఆయన అధికారానికి దూరం చేసే ప్రయత్నం చేసిర్రు. ఆయన ఓడిపోయిండు.